అందరికీ నమస్కారం. ఇజ్రాయెల్ వర్సెస్ హెజ్బుల్లా, ఇది మూడవ భాగం. అనలిస్టు పార్థసారథి పొట్లూరి గారు అందిస్తున్నటువంటి సమాచారం. సో ఇప్పుడు లెబనాన్, సిరియాలలో ఎంతమంది ఇజ్రాయెల్కి వ్యతిరేకులు ఎవరైతే ఉన్నారో వాళ్ళు చనిపోయారు అన్నది ఖచ్చితమైనటువంటి రిపోర్ట్స్ అయితే లేవు. అయితే తాజాగా ఐఫోన్లు కూడా పేలినట్లుగా తెలుస్తున్నది. తక్కువ ధరకి ఐఫోన్ వస్తే ఎవరు కొనకుండా ఉండగలరు? తక్కువ ధరకి ఎవరు ఎందుకు అమ్ముతున్నారో తెలుసుకోవాలి కదా. ఐఫోన్ అనేది భద్రత విషయంలో చాలా ఉన్నత ప్రమాణాలు కలిగి ఉంటుంది అని ప్రచారంలో ఉంది. అఫ్కోర్స్ ఐఫోన్ మొదటిసారిగా 2007లో మార్కెట్లోకి వచ్చినప్పుడు దాని ఓఎస్ చాలా పటిష్టంగా ఉంది అని నిపుణులు కూడా చెప్పారు. 2015లో మొదటిసారిగా ఒక హ్యాకర్ యాపిల్ స్టోర్లోకి చొచ్చుకు వెళ్ళి ఐ స్టోర్లో ఉన్నటువంటి ఐట్యూన్స్ని ఉచితంగా డౌన్లోడ్ చేసుకునే విధంగా మార్చేశాడు. అక్కడితో ఆగకుండా ఐమ్యాక్, ఐఫోన్ యాక్సెసరీస్ ధరలని అన్నింటినీ కూడా $1 క్రిందకి మార్చేశాడు. తర్వాత కొద్ది గంటల లోపలే యాపిల్ తన రక్షణ వ్యవస్థని సరిచేసుకుంది. సమాచార విప్లవంలో యూదుల పాత్ర తిరుగులేనిది. కాబట్టి కంపెనీ, బ్రాండ్ అనేవి మార్కెటింగ్కి సంబంధించినవి. టెక్నాలజీ యూదుల చేతిలో ఉంటూ వచ్చింది, ఇక ముందు కూడా ఉంటుంది. తప్పించుకోవడం కష్టం. చైనాకి ఈ విషయం తెలుసు కాబట్టి హువావీని చాలా జాగ్రత్తగా కాపాడుకుంటూ వస్తున్నది. పేలిపోయిన పేజర్లు, స్మార్ట్ ఫోన్ల నుంచి డేటాని రిట్రీవ్ చేసినటువంటి మొసాద్ హెజ్బుల్లా అంతర్గత రహస్య డాక్యుమెంట్ని కనుక్కుంది. ఈ డేటాలో ఎంతమంది ఎలా గాయపడ్డారు, చనిపోయారో వివరాలు ఉన్నాయి. ఈ డాక్యుమెంట్ని Hezbollah military intelligence unit prepare చేసినట్లుగా తెలుస్తున్నది. సో అందులో ఉన్నటువంటి వివరాలు ఏంటి అంటే, మొత్తం 879 మంది పేజర్లు, వాకీటాకీలు పేలిపోవడం వల్ల మరణించారట. చనిపోయిన వారిలో 131 మంది ఇరాన్కి చెందినటువంటి వాళ్ళు ఉన్నారు. 79 మంది యమన్ దేశానికి చెందిన వాళ్ళు ఉన్నారు. 291 మంది హెజ్బుల్లా సీనియర్ ఆఫీసర్లు ఉన్నారు. ఇక తీవ్రంగా గాయపడిన వారు 602 మంది. వీళ్ళు తమ పనులు తాము చేసుకోలేని విధంగా గాయపడ్డారు కాబట్టి మరణించిన వారితో సమానం అన్నట్లుగా చెప్పుకోవచ్చు. ఇక కళ్ళు కోల్పోయిన వారు 509 మంది అంట. జననేంద్రియ అవయవాలు కోల్పోయిన వారు 1735 మంది అట. ఇలా ట్రోజాన్ హార్స్ను ఉపయోగించి ఇంతమందిని ఎలిమినేట్ చేయటం అయితే ఇదే మొదటిసారి. ఇక ల్యాప్టాప్లు, డెస్క్టాప్లు, కంప్యూటర్లు పేలడానికి సిద్ధంగా ఎన్ని ఉన్నాయో తెలియదు. హెజ్బుల్లా దగ్గర ఉన్న వీటిని ఆన్ చేయంగానే మొసాదికి తెలిసిపోతుంది కాబట్టి వాటిని ఇక ముందు ఆన్ చేయబోరు. పోనీ ట్రోజాన్ హార్స్ని రిమూవ్ చేసే టూల్స్తో దాన్ని తీసేయాలి అంటే ముందు అది ఎలా పనిచేస్తుందో, దాని పేరు ఏమిటో, దాన్ని రిమూవ్ చేసేటటువంటి టూల్ డేటాబేస్లో ఉండాలి. కానీ అది కూడా ఉండదు. సాధారణంగా ట్రోజన్ హార్స్ రిమూవ్ చేసే టూల్స్ ఉచితంగా దొరుకుతాయి. కానీ మొసాద్ క్రియేట్ చేసినటువంటి ట్రోజాన్కి పేరు ఉండదు. ఏదన్నా యాంటీవైరస్ సంస్థ పరిశోధన చేసి దానికి పేరు పెట్టి రిమూవ్ చేసే టూల్ డేటాబేస్ని క్రియేట్ చేయాలి. ఒక్కరి కోసం ఏ సంస్థ కూడా ఆ పని చేయదు. ఒకవేళ హెజ్బుల్లా పెద్ద మొత్తంలో డబ్బు ఆశ చూపినా ఆ విషయం మొసాద్కి తెలిసిపోతుంది. ఒక మాటలో చెప్పాలి అంటే కంప్యూటర్లు విస్తృతంగా వాడుకలోకి రావడం మొదలైన కొత్తల్లో వైరస్లను సృష్టించి వాటికి విరుగుడుగా యాంటీవైరస్ కంపెనీలు అభివృద్ధి చెందడానికి కారకులే యూదులు. కట్ చేస్తే యాంటీవైరస్ బిజినెస్ అనేది ఇప్పుడు $5 బిలియన్ వ్యాపారం. ఇంత చిన్న లాజిక్ ఎలా మిస్ అయ్యారు అనేది ప్రశ్న. అప్డేట్స్ కోసం చూస్తూనే ఉండండి Bharatavarsha. జై హింద్, జై భారత్.